అది 2019 మార్చ్ 15, ఆల్మోస్ట్ అరౌండ్ 6 to 7 మధ్యలో ఒక సెన్సేషన్ వార్త ప్రపంచవ్యాప్తమైనటువంటి తెలుగు ప్రజలలో. వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయాడా, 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 దేంట్రా అకస్మాత్తుగా ఎలా చనిపోయాడు?
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
పాపం గుండెపోటు అంటరా, పాపం హార్ట్ అటాక్తో కమ్మోడు గుద్దుకున్నాయంటారా బాత్రూంలో. ఇదే 8, 8:30, 9 వరకు నడిచింది. ఆ తర్వాత హత్య అన్నారు, ఆ తర్వాత టీడీపీ వాళ్ళు చంపారన్నారు, ఆ తర్వాత బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి అది అయిపోయింది. ఇక మధ్యాహ్నానికో సాయంత్రానికో టీడీపీ వాళ్ళు చంపారన్నారు. అది కూడా నారాసుర రక్త చరిత్ర హడావుడి చేస్తూ సాక్షులు హడావుడి చేస్తున్నారు. ఈలోపు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అసలు ఎలా చెప్పాడంటే లైవ్లో మర్డర్ చూసినట్టు ఎన్నిసార్లు గొడ్డలతో నరికింది. మొన్న సిబిఐ వాళ్ళు కనిపెట్టే వరకు గొడ్డలతో నరికిన విషయం ఎవరికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ వివేకానంద చనిపోయిన రోజే గొడ్డలతో నరికింది, ఎలా నరికింది, ఎక్కడ నరికింది, ఎన్నిసార్లు నరికింది మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. నరికిన తర్వాత ఏం చేశారు బాడీ నుండి మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. ఎవరికి అనుమానం రాలా, ఎందుకు వాళ్ళ ఊర్లో అట్లా జరుగుతాయేమో అందుకని చెప్తున్నాడు ఈ మనిషి అని. ఈరోజు సునీత కోర్టుకు వెళ్ళి భారత్కి, that means Jaganmohan Reddy సతీమణికి ఆ రోజు మార్నింగ్ ఎవరు ఫోన్ చేసి ఉండారు, అందరికీ బయటికి తెలిసింది ఎప్పుడు? వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి చెప్పింది ఎప్పుడు? మార్నింగ్ 6:15 తర్వాత. మొన్న అజయ్ కల్లం, గతంలో చీఫ్ సెక్రటరీగా చేసినాడు అజయ్ కల్లం, అతను జగన్మోహన్ రెడ్డి హయాంలో కీలకమైన సలహాదారుగా ఎందుకు పెద్ద పదవిలోనే ఉన్నాడు. ఈ అజయ్ కల్లం ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో ఎన్నికలకు సంబంధించి ఎలా ఏంటని మాట్లాడుతూ ఉన్నారు. మార్నింగ్ అరౌండ్ 5:30 అవుతుంది. ఆఫీస్లో ఉన్నటువంటి ఇంట్లో ఆఫీసు, then ఒక ఆయన వచ్చి అయ్యగారు అమ్మ చిన్నమ్మ పిలుస్తున్నారని చెప్పేసి, that means Bharati, పెద్దమ్మంటే నాకు తెలుసు అనుకోవటం విజయం అనుకుంటున్నా. Then Jaganmohan Reddy వెళ్ళాడు. వెళ్ళి కిందకు వచ్చిన తర్వాత చిన్నాన్నకి లేరు, చనిపోయారు ఆయన అని చెప్పేసి అన్నాడు. ఎలా ఏంటి అంటే గుండెపోటు అని చెప్పాడు అన్నట్టు సంథింగ్ లేదా ఆ వేళ చెప్పాడు. గుండెపోటు అన్నాడు లేదా సబ్జెక్ట్ కరెక్షన్, ఆయనకి లేరు చనిపోయాడు. ఇది ఈమె ఈరోజు కోట్ చేసింది. అందరికీ 6:15 తర్వాత తెలిస్తే వీళ్ళకి 5:30కే ఫోన్ చేసి చెప్పింది ఎవరు? ఫోన్ చేసి భారత్తో మాట్లాడింది ఎవరు? భారత్తో మాట్లాడిన వాళ్ళు ఏమని చెప్పారు? ఇంతవరకు దీనిని సిబిఐ కానీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్టు వాళ్ళు కానీ ఏపీ పోలీసులు కానీ ఎవరు ఎందుకు ఇది క్వశ్చన్ చేయాలా? ఎందుకు భారత్ని పిలిచి విచారించాలా?
ముందు విచారించాలి కదా, మీరు విచారించండి ఆమెను అని చెప్పేసి అంది. I'm sure వివేకానంద హత్య కేసు ఇంతవరకు నాకు తెలిసి జగన్ కానీ భారతిని విచారించడం నాకైతే గుర్తులేదు. వాళ్ళ పిఎల్ అయితే విచారించినట్టు గుర్తుంది. ఇప్పుడు భారతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సునీత రేస్ చేసిన కీ పాయింట్ ఏదైతే ఉందో దీన్ని గనక కోర్టు జడ్జి గారు కరెక్ట్గా కనుక ఆలోచించగలిగితే ఇమీడియట్ ముందు వాళ్ళు విచారించండి అయ్యా అంటారు. వాళ్ళు విచారణ చేస్తున్నప్పుడు సిబిఐ డేటాకి వీళ్ళు చెప్తే తేడా వచ్చిందనుకో కష్టం, ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది విచారణ కావచ్చు, ఆ తర్వాత అరెస్ట్ కూడా కావచ్చు. ఒకవేళ అప్పుడే అది మర్డర్ అని ఎవరో చంపారు ఏంటనే విషయం ఒకవేళ చెప్పున్నట్టయితే వీళ్ళు దాచినట్టే. సో అది కూడా పనిష్మెంట్ కింద వచ్చింది, అది కూడా తప్పే. ఇక్కడ ఏంటి మరి విషయం, సునీత మొదటి నుంచి చెబుతున్నది ఏంటి, దారుణంగా హత్య చేసింది ఎవరో వీళ్ళకి తెలుసు, ఎలా చంపారో తెలుసు, దాన్ని గుండెపోటు అని ముందట వేసింది సాక్షిలోనే, చెప్పింది సాక్షిలోనే. అండ్ ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర టీడీపీ వేసింది వీళ్ళే. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరింది వీళ్ళే, వచ్చాక వద్దని చెప్పింది వీళ్ళే. చివరిని సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి మొత్తం చేసిన తర్వాత సిబిఐ ఎంక్వైరీకి అడుగడుగున అడ్డుపడింది వీళ్ళే, వాళ్ళ మీద రిటర్న్ కేసులు పెట్టింది వీళ్ళే, మా మీద కేసులు పెట్టింది వీళ్ళే. ఎవరు వీళ్ళు అంటే వైఎస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళంతా. అందులో అత్యంత ఇప్పుడు భారత్ రెడ్డి ఆమెకు మొత్తం తెలుసు అని చెప్పి సునీత అంటుంది. ఇక బీటెక్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. జైల్లో దస్తగిరి ఉన్నాడు, అప్పటికే అప్రూవర్గా మారాడు. బట్ జైలులో ఉన్నప్పుడు అదే జైలులో అదే బ్యారక్ సంథింగ్ ఎదురుశీల సమ్మేళనం బీటెక్ కూడా ఉన్నాడు. ఏదో కేసులు పెట్టుకుంటుంటారు ఒకరి మీద ఒకరు, మొత్తానికి ఎలానో వెళ్ళినాయి. ఆ జైలుకి ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి కొడుకు ఎక్యూజ్డ్ శివశంకర్ రెడ్డి, ఆయన కొడుకు డాక్టర్ చైతన్య జైల్లో ఏదో శిబిరం అని చెప్పేసి జైలుకి వచ్చి దస్తగిరిని బెదిరించారు. నువ్వు బయటకు వచ్చి ఇదిగో మేము చెప్పినట్టు చెప్తే సరే నీకు ఇన్ని కోట్ల రూపాయలు ఇస్తాం, లేదా నీ ప్రాణం పోయిద్దిరా, నీ ఫ్యామిలీ పోయిద్దిరా భయపెట్టారు. నేను కల్లారా చూశాను, జల్లి గారిని కూడా అడుగున్నాను, అదేం లేదని వాళ్ళు కవర్ చేశారు అని ఆయన ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పటికన్నా కానీ కూటమి ప్రభుత్వం సిబిఐ వాళ్ళు ప్రాపర్ వేలో కనుక ఇన్వెస్టిగేషన్ చేయగలిగితే, నేను మరలా చెప్తున్నా, మధ్యలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి భార్య గురించి నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పాడు నాకు ఇప్పుడు పిన్ టు పిన్ గుర్తున్నాయి. ఆ విజువల్స్ మీరు చూస్తే మీరు అంటారు, అయ్యో బాబోయ్ జగన్మోహన్ రెడ్డి లైవ్లో ఉన్నట్టే చెప్తున్నాడు కదా, మరి ఇన్నాళ్ళు అసలు ఆయన ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఆయన ఇలా చెప్తున్నాడంటే ఆయనకి కన్నా ముందు ఫోన్ వచ్చింది ఎవరికి? ఈయన దగ్గర ఫోన్ ఉండదు కదా. సో ఫోన్ వచ్చింది ఎవరికి? వాళ్ళ భార్యకి, అంటే ఆమె భారతికి. అంటే ఆమెకు మొత్తం ఏదైతే చెప్పినారో ఆ తర్వాత ఆమె కదా ఈయనకి చెప్పుండాలి, అంటే ఆమె కదా దీనికన్నా ముందు తెలిసింది. అదే ఈరోజు సునీత రేస్ చేస్తున్న పాయింట్. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు సునీత రేస్ చేసిన పాయింట్లతో, ఆమె ఇచ్చిన ట్విస్టులతో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అండ్ సతీమణి ఇద్దరు కూడా ఇప్పుడు సిబిఐ కేసులు ఇరుక్కున్నారా? లేదన్నప్పుడు ఆబ్వియస్లీ ఇన్నాళ్ళకి దొరికారంటారా? లేదన్నప్పుడు వీళ్ళు చెప్పే నిజాలతోనే అసలు దోషులు ఎవరో తెలియదు అంటారు? కింద కామెంట్లో తెలియచేయండి.